ప్రైజ్ the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం మీకు శుభం తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము దేవుని వాగ్దానము సామెతలు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. నీ మార్గాలలో నీ ప్రయాణం అంతట్లో దేవుడు నిన్ను సురక్షితముగా, క్షేమముగా, భద్రముగా నడిపించే దేవుడు, కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడైనా. ఈ దినాన్ని నువ్వు ఏ మార్గంలో ప్రయాణం చేస్తున్నావు? నీ ప్రయాణం అంతట్లో, నీ మార్గం అంతట్లో సురక్షితముగా, క్షేమముగా ఆయన నిన్ను నడిపించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడైనా. నిన్ను కాపాడుటకై, నీ మార్గములన్నింటిలో నుంచి నిన్ను కాపాడుటకై ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించాడు. నిన్ను కాపాడి నిన్ను భద్రపరచడానికి, నీకు క్షేమం ఇవ్వడానికి ఆయన తన దూతలకు ఆజ్ఞాపించాడు. మన దేవుడు, మన రక్షకుడు, మన విమోచకుడు మన మార్గం అంతట్లో, మన ప్రయాణం అంతట్లో సురక్షితముగా, క్షేమముగా, భద్రముగా ఆయన మన మార్గాల్లో తోడైన నడిపించే దేవుడు, క్షేమమునిచ్చే దేవుడు, భద్రతనిచ్చే దేవుడు. చూడు, మనం ప్రయాణం చేయాలంటే ఎంత భయం వేస్తుందో కదా. ఎక్కడ చూసిన యాక్సిడెంట్లు, అపాయాలు, నష్టాలు, ఆపదలు పొంచి ఉన్నాయి. అయితే మన మార్గం అంతట్లో, మన ప్రయాణం అంతట్లో ఆయన మనల్ని సురక్షితముగా, క్షేమముగా, భద్రముగా నడిపించే దేవుడు. నీ ప్రయాణాలలో, నీ మార్గాల్లో సురక్షితంగా నీ నడిపించే దేవుడు, క్షేమంనిచ్చే దేవుడు, భద్రతనిచ్చే దేవుడు. నీ వెనుక కృపాక్షేములు ఆయన పంపిస్తా ఉన్నాడు. క్షేమమును, భద్రతనిచ్చి నువ్వు చేరవలసిన గమ్యస్థానానికి నేను చేర్చి నడిపించే దేవుడైనా. నీ మార్గమును నిన్ను సురక్షితంగా నడిపించే దేవుడైనా. దేవుడు మనకి ఇస్తున్న అభయం ఏమిటంటే, నీ మార్గమును నిన్ను సురక్షితంగా నడిపిస్తాను, సురక్షితముగా, క్షేమముగా, భద్రముగా ఆయన మనల్ని కాపాడి భద్రపరిచే దేవుడని, సురక్షితనిచ్చే దేవుడు, క్షేమమునిచ్చే దేవుడు. మన మార్గాలలో ఒకవేళ మన మార్గాల్లో మెట్టగా ఉన్నట్లయితే ఆయన వాటిని సరళము చేసే దేవుడు. ఇరుకు మార్గాలు కూడా మనం ప్రయాణం చేస్తున్నట్లయితే ఇరుకులు విశాలత కలుగజేసే దేవుడు ఆయన. మన మార్గములలో, మన ప్రయాణంలో ఆయన సురక్షితముగా, క్షేమము మనల్ని నడిపించి భద్రపరిచే దేవుడు ఆయన. కన్నుపాప వల్ల ఆయన మనల్ని కాపాడే దేవుడు. ఇశ్రాయేలును కాపాడే దేవుడు కొనుక్కొక నిద్రపోక మనల్ని కాపాడుతూ ఉన్నాడు. నీ మార్గము నీవు సురక్షితంగా నడిచెదవు. ఈ దినాన్ని నువ్వు ఏ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నావు? నీ మార్గం అంతట్లో, నీ ప్రయాణం అంతట్లో ఆయన నిన్ను సురక్షితంగా, క్షేమముగా నడిపచ్చి, భద్రపరిచి కాపాడే దేవుడు అని. అటు దేవుడు మనకు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.